Congress senior నేత శశి థరూర్ విదేశాంగ విధానం పైన మంచి పట్టున్నటువంటి వ్యక్తి. అలాగే భారతదేశంలో కొన్ని కొన్ని శాఖలపైన తనదైన శైలిలో గ్రిప్ కలిగి ఉన్నటువంటి వ్యక్తి. మొన్న ఉగ్రదాడి ఘటన కావచ్చు, అంతకుముందు దేశానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, వాటిల్లో ప్రోగా ఇతను మాట్లాడడం, మెయిన్లీ ప్రస్తుతం మన భారతదేశం అనుసరిస్తున్న విదేశాంగ విధానం మీద ఈయన కితాబులు ఇస్తూ చాలా సందర్భాల్లో మాట్లాడారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క లైన్ ఆఫ్ విధానానికి వ్యతిరేకం కదా. ఎలా వ్యతిరేకం అవుతుందో ఒకసారి ఆలోచించండి. దేశం పట్ల అనుకూలంగా మాట్లాడటం లేదా దేశానుకూలమైనటువంటి నిర్ణయాల్ని ఆమోదించటం అనేది ఒక పార్టీకి వ్యతిరేకం ఎలా అవుతుంది? అంటే పనికొచ్చే పని చేసినా నువ్వు పనికి మాలినోడివి అని తిట్టాలా? అప్పుడే అతను పార్టీకి న్యాయం చేస్తున్నాడు అవుతాడా? కాంగ్రెస్ సరిగ్గా ఇదే ధోరణిలో వెళ్తోందా అనేది ప్రస్తుతం చర్చ. శశి థరూర్ స్టార్టింగ్ నుంచి రెండు అంశాలు, ఒకటి విదేశాంగ విధానం, రెండు ఉగ్రదాడి ఘటన జరిగిన తరువాత భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం, ఇవన్నిటిలో కూడా ఆయన సానుకూలంగా ఉంటూ భారత్ భారత్ ఏది చేసినా కూడా నేను మద్దతిస్తాను, ఇక్కడ పార్టీలు అంటూ ఏమీ లేవు అని క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఆయన పార్టీలకు అతీతంగా మాట్లాడారు. We can say అది ఒక ఇండివిజువల్ ఒపీనియన్ అని కూడా అనొచ్చు. అయినా కూడా ఇది కాంగ్రెస్ పార్టీకి మింగుడు పడని బట్టి ఒక విషయంగా మారిందా అనే చర్చ నడుస్తోంది. ఆ పార్టీ మరో సీనియర్ నాయకుడు పి చిదంబరం కూడా అదే వ్యాఖ్యలు చేశారు కదా, ఇప్పట్లో మనం కోలుకునేలాగా లేము, ఇండీ కూటమి ఏమో నెక్స్ట్ ఎలక్షన్స్కి బలోపేతం అవుతుందేమో ఆశిస్తున్నాను, కానీ నమ్మకం లేదు, భాజపా మంచి వ్యవస్థీకృతంగా బలంగా ఉంది అని చెప్పారు కదా. మరి అతన్ని కూడా తీసేస్తారా? ఇప్పుడు సలహాలు ఇచ్చిన వాళ్ళని తీసేసి సీనియర్లు ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళ యొక్క ఆలోచనలను పరిగణలోకి తీసుకోకుండా ఇష్టారాజ్యంగా అంతా సోనియా ముఖతః, రాహుల్ గాంధీ ముఖతః, లేదా చుట్టూ ఉన్న భజన బృందం ముఖతః, ఇంకా పార్టీ ఏం బాగుపడుతుంది? శశి థరూర్ లాంటి వాళ్ళని ఇంకా బాగా ఫోకస్డ్గా జనాల ముందుకు తీసుకొస్తే, నేషనలిజం కాన్సెప్ట్ని అడాప్ట్ చేసుకుంటే ఆ పార్టీకి మేలే కదా. కానీ మేము నేషనలిజంకి విరుద్ధం, మాదంతా కూడా మైనారిటీ పాలిటిక్స్ అని ఎలాగ వ్యవహరిస్తుంది ఆ పార్టీ? శశి థరూర్ పట్ల ఆ పార్టీ కనబరుస్తున్న తీరు అలాగే ఉంది. ఈయన్ని ఇప్పుడు తీసేస్తే ఒక ప్రాబ్లం, తీయకపోతే ఒక ప్రాబ్లం, ఏకు మేకు అయిపోయాడు అన్నట్లుగా వాళ్ళు మల్లగుల్లాలు పడుతున్నారు. అంత మల్లగుల్లాలు పడాల్సిన అవసరం ఏమిటి ఆ పార్టీకి? మా పార్టీ దేశం అంటూ వస్తే అతీతంగా ముందుకు వస్తుంది, ఇదిగోండి మా శశి థరూర్ అని చెప్పొచ్చు కదా. అలా కాకుండా ఇప్పుడు ఇంకోలా వ్యవహరిస్తూ ఉంది. దానికి మచ్చుతునక ఏంటంటే రీసెంట్ ఎగ్జాంపుల్, ఒక ఏడు బృందాల్ని విదేశాలకు పరి పంపించాలని చెప్పేసి భారత ప్రభుత్వం నిర్ణయించింది కదా, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పాకిస్తాన్ను ఎండగట్టడానికి గాను పలు దేశాలకు పర్యటించాలని చెప్పేసి. అయితే ఇందులో ముందు నుంచే గాబరా పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన నాలుగు పేర్లలో శశి థరూర్ పేరు లేనప్పటికీ కేంద్ర ప్రభుత్వం శశి థరూర్ పేరునే ఎంచుకుంది. ఎందుకంటే తనకే ఆ హక్కు ఉంటుంది, ఎవరిని ఈ దేశం తరపున పంపించాలి, పంపిస్తే పని చేయాలి, పని చేసి ఫలితం సాధించాలి కదా, వెళ్ళి ప్రజెంట్లు వేసుకుని వచ్చేస్తే అయిపోదు కదా. అందులో భాగంగా ఇది తీసుకోలేకపోతుంది అనమాట ఆ పార్టీ.
దీని కేంద్రంగా ఇప్పుడు ఆ పార్టీ నుంచి అతన్ని తీసివేసిన, వేటు వేసిన ప్రజలు ఆటోమేటిక్గా తప్పుపడతారు. మరో బ్లండర్ చేసినటువంటి పని అవుతుంది ఆ పార్టీకి. కనుక ఇప్పుడు ప్రస్తుతానికి శశి థరూర్ విషయంలో కాంగ్రెస్ పార్టీ మింగలేక కక్కలేక అనేలా ధోరణిలో ఉంది. ఏదేమైనా సూన్ శశి థరూర్ ఆ పార్టీని వీడడం ఖాయమంటున్నారు. వీడిన తర్వాత భాజపాకు వెళ్తారా లేకపోతే ఇంకో ఇంకో మార్గాన్ని ఆశ్రయిస్తారా తెలియదు. కానీ యాజ్ ఆఫ్ now Congress పార్టీకి శశి థరూర్ గుడ్ బై చెప్పే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి, నడుస్తున్నటువంటి ఈ ధోరణులు చూస్తూ ఉంటే.